ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణలో మండుతున్న ఎండలు, మార్చిలోనే 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదు. సో ఈ విధంగా మనం చూసుకుంటే విపరీతమైన ఎండలు అనమాట. తెలంగాణలో ఎండలు మండిపోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలోనే గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు పైగా నమోదవుతూ ఉన్నాయి. సాధారణం కన్నా 3.3 డిగ్రీలు అంటే 3.3 డిగ్రీలకు అధికంగా నమోదవుతూ ఉన్నాయన్నమాట. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. రానున్న 2 రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 42 డిగ్రీలకు పైగా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆదిలాబాద్, కొమరం భీం, మంచిర్యాల, జగిత్యాల జిల్లాలో ఎండల తీవ్రతతో పాటు వడగాళ్ళ ప్రభావం అధికంగా ఉందని చెప్తున్నారు. ఈ జిల్లాలో ఇప్పటికే ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. మనకి గరిష్ట ఉష్ణోగ్రత 42 డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నందున మరో 7 జిల్లాల్లో కూడా మంచి ఎల్లో అంటే శనివారం నుంచి ఎల్లో హెచ్చరికలు అయితే అమల్లోకి రాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో 39 డిగ్రీల సో ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో వడగాళ్ళతో చాలామంది చనిపోయే ప్రమాదం ఉందని ముందుగానే 11 జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.